ఐ పోలవరం మండలం మురుమల్ల గ్రామంలో సంపూర్ణ శిలామయ శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ పునఃప్రతిష్టలో భాగంగా హనుమత్ సీతారామ లక్ష్మణ మరియు గణపతి జ్ఞాన సరస్వతి వార్ల శిలా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత రమణీయంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శృంగవృక్షం దత్త పీఠాధిపతి శ్రీ సాయిదత్త నాగానందం సరస్వతి స్వామీజీ వారి అనుగ్రహ భాషణంతో ఆధ్యాత్మిక వెల్లువిరిసింది. రామాయణాన్ని మన నిత్య జీవితానికి ఎలా అన్వయించుకోవాలో వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు స్వామివారిని దర్శించుకుని మన ప్రాంతంలోనే ఇటువంటి సంపూర్ణ శిలా మందిర నిర్మాణం ఇదే మొదటిది అని కొనియాడారు. అనంతరం వేలాదిగా వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎఫ్ ధర్మ ప్రచారక్ ఆధ్వర్యంలో కార్యకర్తలు పాల్గొని అన్నదాన కార్యక్రమంలో సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మాతృమూర్తులు వేలాదిగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ.
ఏదాకా మీరు ఎక్కడి నుంచి కదలకూడదు. మీకు ఏం కావాల్సింది నేను ఇక్కడే ఉంటాను, నేను ఉంటాను, మీకు సప్లై చేస్తారు. మీకు అక్కడ
స్థితికి పొందిన తరువాత మన బుర్రలో ఏ ఆలోచనలు వస్తున్నాయో, మన మనసులో ఏ ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనల్ని ఆయన స్వీకరించి తథాస్తు అంటున్నాడు. జాగ్రత్తగా మనం పూజలో కూర్చున్నాం, కూర్చుని అది జరగదు, ఇది జరగదు, అక్కడ అది పోయింది, ఇక్కడ ఇది పోయింది, రొయ్యలు వేసామండి, వేసిన దగ్గర నుంచి ప్రారంభం నిలబడుతుందా ఇది? చెరువు పోతుందేమో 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 ఇదే ఆలోచన. భగవంతుని ఆలోచన ఏదో స్వీకరించాడు, తథాస్తు అన్నాడు అంతే. కాబట్టి ఖరీదైన ఖరీదైన పుష్పాలను తీసుకొచ్చి అతిపెద్ద క్రతువు కూర్చుని మన జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఇప్పుడున్నటువంటి రోజులలో, ఇప్పుడున్నటువంటి ఈ యువతరంలో కూర్చున్న ఫోన్ మాట్లాడుకోకండి. మనకి చిన్నతనంలో చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు, ఇప్పుడు మనం చెప్పడం మానేసి చెప్పడం మానేసి ఉంటే వాళ్ళు వినట్లేదు. కాబట్టి ఒక్క మాట చెప్తానండి, కష్టం అంటే నాకు తెలుసు కాబట్టి బహుశా ఇక్కడ కూర్చున్న తరమే, ఇక్కడ కూర్చున్న తరమే చెంప దెబ్బ గోడ దెబ్బ బాగుంది. ఎందుకంటే వీళ్ళు తల్లిదండ్రుల పెంపకంలో ఉన్నప్పుడు వివాహాలయ్యాయి, పిల్లలు పుట్టారు.